అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. పలాస కాశీబుగ్గ, శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలో జరిగినటువంటి సంఘటన ఏదైతే నిన్న జరిగిందో, వెంకటేశ్వర స్వామి టెంపుల్లో తొక్కిసలాట స్టాంపేడ్ సంఘటన జరిగింది కదా. ఈ సంఘటనకు సంబంధించి చాలా మనం చూసాం. సో ఇందులో ఎవరిని తప్పట్టాలి, ఎవరిని తప్పట్టాలి, ఎవరిని తప్పనాలి, కానీ ఎవరిని తప్పట్టాలి, ఎవరిని తప్పట్టకూడదు అనే విషయం మనం కాసేపు పక్కన పెడితే, సరే మీరు చెప్పండి ఎవరిని తప్పట్టాలి ఏంటి అనేది. ఈ విషయంలో అయితే మాత్రం ప్రభుత్వం ఒక విధంగా డిఫెన్స్లో పడింది అనేది చెప్పొచ్చు. అయితే ఈరోజు మన వీడియోలో ఈ కాశీబుగ్గ టెంపుల్ ఏదైతే ఉందో, వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మించినటువంటి ధర్మకర్త హరిముకుంద్ పాండా గారు. హరిముకుంద్ పాండా గారు తను ఎంతో సేవా భావంతో, వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో భక్తి భావంతో తను 80 ఏళ్ళ వయసులో తనకు జరిగినటువంటి సంఘటన బేస్ చేసుకుని, అంటే తను తిరుపతి వెళ్ళారంట. తిరుపతి వెళ్ళే సందర్భంలో మనం తిరుపతి వెళ్ళేటప్పుడు చూస్తాం కదా, చాలా గంటల సేపు ఆ లైన్లో మనం వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శించుకునే సమయంలో ఎంతసేపు కూడా ఉంచకుండా అక్కడ సెక్యూరిటీ పక్కకి నెట్టేయడం మనం చూస్తాం. సో అదే సంఘటన ఈ హరిముకుంద్ పాండా గారు ఫేస్ చేసిన సమయంలో తన 80 సంవత్సరాల వయసులో, బాబు నేను 80 సంవత్సరాల వయసు నాది, నాకు ఆరోగ్యం బాగోలేదు అని చెప్పేసి చెప్తే కనీసం పట్టించుకోకుండా అక్కడ సెక్యూరిటీ పక్కకి నెట్టేయడంతో, సో ఆ సందర్భంలో తను చాలా బాధపడి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మగారితో డిస్కస్ చేశారంట. వాళ్ళ అమ్మగారితో మాట్లాడే సందర్భంలో వాళ్ళు అప్పుడు డిసైడ్ అయింది ఏంటంటే, మనం కూడా ఇక్కడ టెంపుల్ నిర్మించాలి, ఇక్కడ టెంపుల్లో వేల మంది ఇక్కడ దర్శించుకోవాలి, వాళ్ళ కష్టాలు సుఖాలు ఇక్కడ చెప్పుకోవాలి, స్వామివారి కృపకి పాత్రలు కావాలి, ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో, ఒక దాతృత్వ భావంతో తను తన సొంత స్థలంలో, తనకేదో చెప్తా ఉన్నారు, ఒక 50 ఎకరాలు ఉందో 100 ఎకరాలు ఉందో అంటూ ఉన్నారు. ఒక విషయం చెప్పుకుందాం ఇక్కడ, ఎంత ఉన్నా కానీ ఈరోజు ఒక సెంటు భూమి ఇవ్వాలంటేనే ఎంతోమంది ఎంతో ఆలోచిస్తారు. అటువంటిది తన సొంత డబ్బులతో, తన సొంత నిధులతో, తన సొంత స్థలంలో సుమారు 12 ఎకరాల స్థలంలో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని తన సొంత నిధులతో ఎక్కడ ఎటువంటి డొనేషన్స్ ఏమీ లేకుండా తన సొంత ఖర్చుతో సుమారు కోట్ల వ్యయం వెచ్చించి ఒక మంచి నిర్మాణాన్ని అక్కడ ఇచ్చేశారన్నమాట. ఎందుకోసం తను ఇచ్చేసినది. అలాగే ఈ చుట్టుపక్కల ఎవరైతే ఈ భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఇక్కడే వచ్చి, అంటే తిరుమల తిరుపతి వెళ్తాం కదా, సో ఆ నమూనాకు దగ్గరగా ఈ టెంపుల్ ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా నిర్మించి ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అంతమంది కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ఆ స్వామి ఆశీస్సులు తీసుకోవాలనే ఉద్దేశంతో నిర్మించినటువంటి ఒక నిర్మాణం. అలాగే ఈ హరిముకుంద్ పాండా గారు ప్రతి మండే కూడా తన అక్కడ ఏదైతే ఉందో టెంపుల్ దగ్గర, అక్కడ ప్రతి మండే కూడా ఎక్కడెక్కడి నుంచో వివిధ రాష్ట్రాల నుంచి జిల్లాలు దాటి అక్కడికి వచ్చి తన సాయం కోరుతూ వస్తారంట. అలాగే తను కూడా ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా అవసరం మేరకు 300 రూపాయలు ఒక పర్సన్ 300 రూపాయలు ఇవ్వటం, అలాగే కొంతమందికి ఏంటంటే వేల రూపంలో 10,000, 20,000 రూపాయలు చెక్కులు ఇవ్వటం ఇలా అనమాట. అంటే వాళ్ళ అవసరం మేర గుర్తించి, వాళ్ళ అవసరాన్ని గుర్తించి వాళ్ళ అవసరం మేర తన సాయం చేస్తూ ఉంటారన్నమాట. ఇంతమందికి ఒక మంచి ఆలోచనతో ఎంతో సేవ తత్పర భావంతో ఉన్నటువంటి తను ఈరోజు ఈ 95 ఏళ్ళ వయసులో ఈ సంఘటన అనుకోకుండా జరిగిన సంఘటన అనమాట. సో ఈ సంఘటన జరిగిన తర్వాత కూడా తను ఏంటంటే తను చాలా ఇంటర్వ్యూలు మనం చూస్తూ ఉన్నాం కదా, తను చాలా భావోద్వేగంతో నేనేదో ఒక మంచి పని చేద్దాం నేను చూస్తే నన్నేమొచ్చి ఈరోజు ఏమొచ్చి ఇలా ఒక దగ్గర కూర్చోబెట్టేశారు. నేను యాక్చువల్గా ఏంటంటే టెంపుల్కి వెళ్ళి టెంపుల్ దర్శనం చేసుకుని దాని తర్వాత తన తన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారంట ఆయన. కానీ తను నిన్నటి నుంచి కూడా అటువైపు నుంచి అటు టెంపుల్ వైపు వెళ్లకుండా ఆపేస్తున్నారని చెప్పేసి తను ఎంతో ఆవేదన భావోద్వేగపూరితమైనటువంటి ఒక మాటలు విన్న తర్వాత చాలా చూసిన వాళ్ళు చాలామంది బాధ అనిపించే విషయం అనమాట. ఎందుకంటే ఎంతోమంది కోసం ఆలోచించి తను ఒక టెంపుల్ కట్టి అలాగే ఎంతోమందికి అక్కడ సేవ చేస్తూ ఈ రోజుల్లో 100 రూపాయలు ఇస్తే ఎంతోమంది 100 రూపాయలు ఇస్తే 100 మంది తెలియాలని కోరుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటిది ఆయన ఎంతోమందికి ఎన్నో వేల మందికి ఎన్నో లక్షలు దానం చేస్తూ కూడా ఇంతవరకు కూడా ఎవరికి తెలియనటువంటి ఈ హరిముకుంద్ పాండా గారు ఈరోజు తను ఎవరో చేసిన తప్పుకి ఈరోజు తను ఏంటంటే తను కట్టించిన తన సొంత స్థలంలో తన సొంత డబ్బుతో కట్టించిన టెంపుల్కి వెళ్ళడానికి ఎవరో వస్తున్నారు, మినిస్టర్ గారు వస్తున్నారు, మినిస్టర్లు వస్తున్నారు, వాళ్ళందరూ వస్తున్నారంటే వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అని ఆపుతున్నారనేటువంటి ఒక బాధ ఒక ఇంటర్వ్యూలో నేను చూశానండి. సో అటువంటి పరిస్థితి అనమాట. ఈ హరిముకుంద్ పాండా గారు ఈ పలాస కాశీబుగ్గ ఈ జంట నగరాల్లో Kasibugga petrol bunk back side మొత్తం జీడి తోటలు, మామిడి తోటలు, ఇలా ఈ తోటల మధ్యలో ఈ టెంపుల్ అనేది 12 ఎకరాల సువిశాల ప్రాంగణంలో మొత్తం ఇది ఉందన్నమాట. ఈ తను బాధపడేది ఏంటి అంటే లక్షల మంది కోసం తను ఎంతో చేశారు, ఎంతో నేను ఈ మొత్తం ఇది ఈ మొత్తం ఈ విషయం అంతా కూడా నాకు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఫ్రెండ్స్తో మాట్లాడి నేను తెలుసుకున్న సమాచారాన్ని, ఈ రోజు వరకు ఉన్నటువంటి ఒక సమాచారాన్ని మీ ముందు నేను మన వ్యూయర్స్ కూడా చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను చేస్తూ ఉన్నాను అనమాట. మరి దీనిపైన ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది మనం చూడాలి. Thank you.